మరిన్ని అప్డేట్స్ చూద్దాం. సంక్రాంతికి ఊరెళ్తున్న ప్రయాణికులకు బస్సులు సరిపోక ఇబ్బందులు పడుతుండటంతో రవాణా శాఖకు సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. బస్సుల కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రైవేట్ స్కూళ్లు, కాలేజ్ బస్సుల్ని రద్దీ ఎక్కువగా ఉన్న రూట్లలో నడపాలని సూచించారు. ఫిట్నెస్ ఉన్న బస్సుల్ని ఎంపిక చేయాలన్న సీఎం చంద్రబాబు ప్రజలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. సంక్రాంతికి ఊరెళ్తున్న ప్రయాణికులకు బస్సులు సరిపోక ఇబ్బందులు పడుతుండటంతో రవాణా శాఖకు సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. బస్సుల కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రైవేట్ స్కూళ్లు, కాలేజ్ బస్సుల్ని రద్దీ ఎక్కువగా ఉన్న రూట్లలో నడపాలని సూచించారు. ఫిట్నెస్ ఉన్న బస్సులను ఎంపిక చేయాలన్న సీఎం చంద్రబాబు ప్రజలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సుమిత్ర, ముఖ్యమంత్రి చంద్రబాబు రవాణా శాఖ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే రద్దీ విపరీతంగా ఉంది, హైదరాబాద్ నుంచి విపరీతంగా బెంగళూరు నుంచి కావచ్చు, చెన్నై నుంచి వాహనాలన్నీ కూడా సొంత గ్రామాలకు వెళ్ళడానికి ప్రజలు విపరీతంగా సంక్రాంతి సందర్భంగా వస్తున్నారు. ప్రధాన పట్టణం నుంచి పల్లెలకు పంపే ఏర్పాట్లు అయితే బస్సులు సరిపోవట్లేదు అనేది ముఖ్యమంత్రి సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ప్రైవేటు స్కూళ్ళ బస్సుల ద్వారా ప్రయాణికులు చేరవేలా చేయాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే ప్రధాన పట్టణాల నుంచి పల్లెలకు ఏర్పాటు చేయాలని సూచించారు. ఫిట్నెస్ ఉన్న బస్సుల్లో ప్రయాణికులను పంపే ఏర్పాటు చేయాలని సూచన చేశారు. రద్దీ మార్గాల్లో ఇలాంటి బస్సులతోనే కొంతమేర సౌకర్యం కల్పించాలి. ఈ బస్సులో ఉన్న ఆర్టీసీ ద్వారా నడిపి ప్రయాణికులు కష్టాలు లేకుండా చూడాలని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఆర్టీసీ అధికారులు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ రవాణా శాఖ అధికారులు ఆయన చెప్పడం జరిగింది. స్కూల్ బస్సులు ఇప్పుడు ఎదురు సెలవులే కాబట్టి ఫిట్నెస్ ఉన్న వాహనాలు తీసుకొని ఏదైతే పట్టణాలు.
okay, thank you Ravichand for the updates.